Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు నాటుకోడి చూశారు కదా, ఇది నాటుకోడి మాంసం చూసారా. ఇది గుడ్లు కోడి, ఇలాగా కొత్తది, ఇది రేపు తయారవుతుంది. ఇప్పుడు ఈ గుడ్ని మనం ఆమ్లెట్గా వేసుకోవాలి. ఉడకబెట్టినా ఊడిపోద్ది, ఇది పలచగా ఉంది ఇక తొక్క ఇలా ఉంటాయి అన్నమాట. ఇలాగా కవర్ చేసి ఉంటుంది మనకి. రేపటికి ఈ కోడి గుడ్డు పెడుతుంది. ఇది ఆమ్లెట్ వేసుకోవాలి. ఇది అయిన తర్వాత ఇది రెండు రోజులకి ఈ గుడ్లాగా తయారవుతాయి ఇవి కూడా ఒక్కొక్కటి. ఇది గుడ్లు చేయరు అంటారు, చాలా బాగుంటాయి. నూనెలో వేయించి పక్కన పెట్టుకోవాలి వండేటప్పుడు. ఆఖరిని దించి ముందు వేయాలి, లేకపోతే చెదిరిపోయినట్టు అయిపోతాయి. చూసారు కదా, ఇప్పుడు నీట్గా కడుక్కుందాం. ఇప్పుడు మనం నీట్గా కడిగి ఉంచుకున్నాం కదా నాటుకోడి చికెన్. దీంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం ముందు చికెన్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఈలోపు మనం ఆనియన్స్ కోసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ రెడీ చేసుకుందాం. కొంచెం ఇది వేగుతూ ఉంటుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే వేగం వేగడానికి ఒక హాఫ్ స్పూను ముప్పై స్పూన్లాగా సాల్ట్ వేయండి. ఒక పది నిమిషాలైనా వేగాలి, అంత వాటర్ వస్తుంది. వాటర్ అంతా ఇంకి వరకు వేగితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వేగుతుంది కదా, ఇది వేగేలోపు మనం ఆనియన్స్ కూడా ఇందులో వేయించుకుందాం. ఇది వేగుతుంది కదా, ఇంక వాటర్ అంతా తగ్గాలి. ఈలోపు మనం ఇక్కడ ఇంకో పాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. చిన్న పసుపు, ఒక్క చిటికెడు సాల్ట్ వేసి ఈ ఎగ్స్ ఇలా లైట్గా వేయించుకోవాలి. అలా చిదుగుతాయి. వేయించుకొని ఒక పక్కనే ఒక దీంట్లోకి తీసుకోవాలి. ఎగ్స్ ఇలా వేయించి పక్క తీసుకున్నాం కదా, ఇందులో కోసి ఉంచుకున్న ఒక నాలుగు ఆనియన్స్ కోసుకున్నాను నేను. ముక్కలు వేసుకోండి. ఇందులో ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి వేయండి. ఇవి కూడా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్ వేగుతుంది కదా, ఇప్పుడు చికెన్లో కొంచెం వేసాం కదా, ఇప్పుడు మరొక హాఫ్ స్పూను పసుపు, టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను, చూసి వేసుకుందాం. అన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం పక్కన వేయిస్తున్నాం కదా, వేయించి ఉంచుకున్న ఇలాగ దాంతో కలిపి వేసేయాలి. ఆయిల్ వాటర్ అన్నీ కలిపి. సో చూసారు కదా ముక్కలు ఎంత బాగా వేగాయో. అలాగే మనకి ఉడికినట్టుగా కనిపించాలి, అంత వేగితేనే టేస్ట్ బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాం. ఉప్పు కారం అన్నీ కూడా ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. బాగా కలుపుకుంటే ఏది కావాలన్నా వేసుకోవచ్చు. ఇంకొక స్పూను కారం పడుతుంది. సాల్ట్ కూడా కొంచెం ఒక పావు స్పూన్.
అంత బాగా కలిసింది కదా. ఇప్పుడు మనం వేడి నీళ్ళు పోసుకోవాలి. ఎప్పుడైనా వేడి నీళ్ళు పోస్తేనే టేస్ట్ బాగుంటుంది. ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడుకుతాయి. చల్లటి పోస్తే మళ్ళీ బీసుకుపోతాయి, curry టేస్ట్ కూడా మారిపోతుంది. ఏ కూరకైనా వేడి నీళ్ళు ఇలా మరగబెట్టి పక్కనే పోయాలి. నాటుకోడి కదా, కొంచెం కుక్కర్ పెడతాం కాబట్టి ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ వేసుకొని సరిపోతుంది. అదే మామూలుగా అయితే ఒక ఐదారు గ్లాసులు వాటర్ అయినా వేయాలి. మామూలుగా ఉడికిస్తే టైం పడుతుంది ఎక్కువ. అన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. వెయిట్ పెట్టుకొని ఒక నాలుగైదు విజల్లు వేయించుకోండి. కుక్కరు చల్లారింది కదా, వెయిట్ తీసి చూద్దాం. చూసారు కదా, ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ముక్క కరెక్ట్గా ఉడికితే ఈ కొంచెం వాటర్ ఉంది కదా, ఎగిరించుకుంటే సరిపోతుంది. ఇంకా మెత్తగా లేదని కొంతమంది అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. అవసరం లేదు, మనం వే వెయిట్ పెట్టి విజల్ వేయించాం కాబట్టి. ఉడికిపోయింది, చూసారు కదా, వేడిగా ఉంది. ఈ వాటర్ అంతా ఎగిరించుకోవాలి. ఇగో చూసారు కదా, ఉడికింది, మెత్తగా ఉంది. అంతా ఎగిరించుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ పక్కన ఉంచుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసుకుందాం. చూసారు కదా, చల్లారిసరికి ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇలా దించుకుంటే సరిపోతుంది. ఎగ్స్ ఇలా మీదన వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎగిరించేటప్పుడు వేసాం కదా, బాగానే ఉన్నాయి, లేకపోతే చిరిగిపోతాయి. పొయ్యి ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, నాటుకోడి curry రెడీ అయింది. చక్కగా గుడ్లు కూడా ఉన్నాయి, గుడ్లు కోడి చూసారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.